మమ్మీ, ఆకలేస్తుంది.
బాబు, పాపకు ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెడతారా?
పానీపూరి తింటావమ్మా? ఒక్క నిమిషం అమ్మా, పెట్టేస్తున్నా.
కానీ మా దగ్గర డబ్బులు లేవు బాబు.
డబ్బులు లేకుండా ఎవరు పెడతారమ్మా?
నా పర్స్ ఎక్కడో పడిపోయింది. ఫోన్ పే చేద్దామంటే ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయిపోయింది.
సరేలే, ఆకలి అంటున్నారుగా, పెడతానాగమ్మా.
చాలా thanks బాబు. చాలా మంది దగ్గరికి ఆకలిని వెళ్ళినా ఎవరూ పెట్టలేదు, కానీ నీకు వ్యాపారం లేకపోయినా తినడానికి పెట్టావు. చాలా thanks అయ్యా.
మీరు ఆకలి అన్నారు, నేను పెట్టాను. మనిషికి ఉండాల్సింది డబ్బు కాదమ్మా, మానవత్వం మాత్రమే ఉండాలమ్మా.
ఈ పర్స్ పడేసుకుంది ఈవిడే అనుకుంటా కదా? అమ్మా, అక్కడ పర్స్ పడిపోయింది మీదేనా?
ఆ నాదేనండి. ఎక్కడ దొరికింది?
అక్కడ రోడ్డు మీద పడిపోయింది. మిమ్మల్ని చూసి గుర్తుపట్టి తీసుకొచ్చి ఇచ్చాను.
చాలా thanks అండి. ఇదిగో బాబు నీ డబ్బులు.
వద్దమ్మా.
పర్వాలేదు, నీ ఇబ్బందులు నాకు తెలుసు, తీసుకో.
మమ్మీ, సహాయం అంటే గుర్తు చేసుకోవాల్సిన వ్యక్తి the great Ratan Tata గారు.